రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభువు. ఇది మనం ప్రకటిస్తున్నటువంటి రాజు, దేవుని రాజ్యమును ప్రకటించటానికి వచ్చినటువంటి రాజు, మనపై రాజ్యమేలటానికి వచ్చినటువంటి రాజు. అయితే ఆశ్చర్యం ఏమిటి అని అంటే, లోకానికి రాజు వచ్చింది తెలుసా? నీకు ఈ రాజుతో పరిచయం ఉందా అన్నది ప్రశ్న. చాలా మంది అనుకుంటున్నారు క్రైస్తవం లేకపోతే క్రిస్మస్ అని అంటే ఏదో ఒక మతానికి సంబంధించినటువంటి పండుగ అని అనుకుంటున్నారు. అందులో రాజు వచ్చాడు అని చెప్పటంలో బహుశా నువ్వు నేను కొంచెం విఫలమయ్యామేమో అని ఈరోజు నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈ రాజు అనిర్వచనీయమైన ఈయన ప్రేమను కొలవటానికి కనుగోలేదు. లీటర్లలో కొలవలేం, దూరంలో కొలవలేం. ఎలాంటి దూరదర్శి లేకపోతే టెలిస్కోప్ పెట్టి ఆయన ప్రేమకున్నటువంటి లోతును కనిపెట్టలేం. ఎలాంటి అవరోధాలు, ఎలాంటి అడ్డంకులు ఆ ప్రేమకు పనిచేయ.